ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాం. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే హఠాత్తుగా ఆ దేశము మీదికి కరువు వచ్చి పడింది. జీవనం దినదిన గండంగా మారింది. పూట గడవడం కష్టమైపోయింది. కుటుంబాన్ని పోషించవలసిన భర్తకు మిగిలింది ఒకే ఒక ప్రశ్న, అప్పుడు ఏమి చేయాలి? ఎలా తన కుటుంబాన్ని పోషించుకోవాలి? ఏమి చేయాలో పాలుపోలేదు. తన ముందు ఏ మార్గము కనబడని సందిగ్ధ పరిస్థితి. ఈ పరిస్థితిలో ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరుంటే ఏమి చేస్తారు? మీరు క్రైస్తవులై ఉండి హఠాత్తుగా మీ ఇంటి మీదికి కష్టమో, కరువో, ఆర్థిక ఇబ్బందో వచ్చి పడితే మీరు ఏ విధముగా దానిని ఎదుర్కొంటారు? ప్రియులారా, అతనేమి చేశాడంటే మూట ముల్లె కట్టుకొని భార్యను ఇద్దరు కుమారులను కూడా వెంటబెట్టుకొని బెత్లహేము అంటే రొట్టెల ఇల్లును విడిచిపెట్టి శాపగ్రస్తమైన దైవ భయము లేని అన్య దేశమైన మోయాబు దేశానికి ప్రయాణమయ్యాడు. ప్రియులారా, రొట్టెల ఇంటికి కరువు వచ్చి పడింది. ఇశ్రాయేలును కాపాడుచు కునుకక నిద్రపోక ప్రతిదినము వారి బాధను భరించు దేవుణ్ణి కలిగి ఉండి కూడా ఎందుకు ఆ దేశానికి కరువు? కారణం, ఆ దినములలో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతి వాడును తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా ఎప్పుడైతే మనుషులు తమ ఇష్టానుసారముగా దేవుని యందు భయభక్తులు లేకుండా జీవించారో, తమ కుటుంబాల్లో వారి పని పాటల్లో దేవునికి చోటివ్వకుండా వారికిష్టం వచ్చినట్టు జీవించినప్పుడు కరువులు, ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు, వ్యాధులు హఠాత్తుగా వచ్చి పడతాయి.
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగబడి ఉన్నారు. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి ప్రియులారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమాయెను. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. వీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమేసి పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది. కష్టము చేసి జీతము సంపాదించుకొనిన జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. మరియు మీరు ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, గమనించారా? మన ఇష్టానుసారముగా మనము జీవించినప్పుడు, దేవునికి వ్యతిరేకముగా బ్రతికినప్పుడు మన జీవితాలు మనకు తెలియకుండానే కష్టాల పాలవుతాయి, నష్టాలు కొని తెచ్చుకుంటాం. యెహోవా సెలవు లేక, ఆయన కృప లేకుండా ఈ లోకములో ఏ జీవి మానజాలదు. తగిన కాలమున నీవు వాటికి ఆహారమిచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుకొనుచున్నవి. నీవు నీ గుప్పిలిని విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. నీ ముఖము మరుగు చేసుకొనగా అవి కలతపడును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, సర్వసృష్టి ఆయన దయ మీద ఆధారపడి బ్రతుకుతుంటే స్వేచ్ఛాజీవి అయిన మానవుడు దేవుడు లేకుండా ఏవో సాధించాలని, ఏదైనా సాధించగలననే భ్రమలో జీవిత పరమార్థమును తెలుసుకొనక దేవుని మీద ఆధారపడి సుఖవంతమైన జీవితాన్ని గడపక తనువు చాలించున్నాడు. ప్రియులారా, బెత్లెహేము నుండి దేవునికి దూరమై మోయాబు దేశానికి బ్రతకాలని వెళ్ళిన ఎలిమెలేకు తన భార్యను, ఇద్దరు కుమారులను దిక్కుమాలిన వారిని చేసి చనిపోయాడు.
తండ్రిని అనుసరించిన కుమారులు చివరికి తమ ఇద్దరు భార్యలను దిక్కులేని వారిగా చేసి వారు కూడా చనిపోయారు. ప్రియులారా, బెత్లెహేము విడిచి దేవునికి దూరమై ప్రాణాలు పోగొట్టుకొనిన వీరిని చూసి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు జాగ్రత్త పడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కరువు సంభవిస్తే, కష్టము వస్తే దాని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించక అవి వచ్చిన కారణాన్ని గ్రహించి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి జవాబును పొందుకొనండి. చివరికి దేవుడు దయతలిచాడు. నయోమి పెనిమిటి లేనిదాయను, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, దిక్కులేని వారిని, కృంగిపోయిన వారిని దర్శించి వారికున్న అక్కరను తీర్చేది మన ప్రభువైన యేసుక్రీస్తే కనుక ఆయన్ని ఆశ్రయించండి. మన కష్టాలు విడిచిపెట్టి ఆయన ఇష్టానుసారముగా జీవించి ఆయన కరుణ హస్తాల క్రింద సుఖవంతముగా జీవించండి. నా అంతట నేనే ఏమీ చేయలేను అని ప్రభువే అంటుంటే దేవుడు లేకుండా మనమేమీ చేయలేము. కాబట్టి ఆయనపై ఆధారపడి మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన సజీవమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ శక్తి కలిగిన హస్తముల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ క్షణము వరకు సజీవులనుగా ఉంచినందుకై మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. దేవా, మేము ఎలిమెలేకులాగా ఉండకుండా అయ్యా మీపై ఆధారపడి మిమ్మునే ఆధారము చేసుకొని మా జీవితాలను మా కుటుంబాలను సరిచేసుకొనుటకు మాకు జ్ఞానమును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అని మీరు చెప్పిన విధముగా ఈ క్షణము మొదలుకొని మేము ఎవరిని బాధ పెట్టకుండా అందరితో సఖ్యత సమాధానముగా జీవించేటటువంటి మంచి హృదయం మాకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొని వారి పనంతటినీ ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలు విజయం పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని అయా ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితితో కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి బాధను వారి నుండి తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్యలు మీరు మాత్రమే తీర్చగలరని మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబంలోని ప్రతి విధమైనటువంటి సమస్యను ఈ రాత్రి కొట్టివేసి బిడ్డలకు శాంతి, సమాధానము, నెమ్మదిని కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార దురాత్మ శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే మరొక దినములోనికి మమ్మలను సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.